ప్రతిరోజు సామెతలలో
సెప్టెంబర్ పదిహేనవ తారీఖు.
సామెతలు పదిహేనవ అధ్యాయంలో ఉన్న ముప్పై మూడు వచనములు. మృదువైన మాట క్రోధమును చల్లార్చును,
మృదువైన మాట క్రోధమును చల్లార్చును,
లంచును
నొప్పించు మాట
నొప్పించు మాట
నొప్పించు మాట
కోపమును రేపును.
కోపమును రేపును.
కోపమును రేపును.
జ్ఞానుల నాలుక
జ్ఞానుల నాలుక
జ్ఞానుల నాలుక
మనోహరమైన జ్ఞానాంశములు పలుకును.
మనోహరమైన జ్ఞానాంశములను పలుకును.
మనోహరమైన జ్ఞానాంశములను పలుకును.
బుద్ధిహీనుల నోరు
బుద్ధిహీనుల నోరు
బుద్ధిహీనుల నోరు
మూఢ వాక్యములు కుమ్మరించును.
మూఢ వాక్యమును కుమ్మరించును.
మూఢవాక్యములను కుమ్మరించును.
యెహోవా కనులు
యెహోవా కనులు
యెహోవా కన్నులు
ప్రతి స్థలము మీద ఉండును.
ప్రతి స్థలం మీద ఉండును.
ప్రతి స్థలము మీద ఉండును.
చెడ్డవారిని మంచివారిని
చెడ్డవారిని మంచివారిని
చెడ్డవారిని మంచివారిని
అవి చూచుచుండును.
అవి చూచుచుండును.
అవి చూచుచుండును.
సాత్వికమైన నాలుక జీవవృక్షము,
సాత్వికమైన
జీవవృక్షము.
వృక్షము
దానిలో కుటిలతయుండిన ఎడల
దానిలో కుటిలత ఉండిన ఎడల
దానిలో కుటిలత
ఆత్మకు భంగము కలుగును.
ఆత్మకు భంగము కలుగును.
ఆత్మకు భంగము కలుగును.
మూఢుడు
మూరుడు
మూఢుడు
తన తండ్రి చేయు శిక్షను తిరస్కరించును.
తన తండ్రి చేయు శిక్షను తిరస్కరించును.
గద్దింపునకు లోబడువాడు
గద్దింపుకును లోబడువాడు
గద్దింపునకు లోబడివాడు
బుద్ధిమంతుడగును.
బుద్ధిమంతుడగును.
బుద్ధిమంతుడవును.
నీతిమంతుని ఇల్లు
నీతిమంతుని ఇల్లు
నీతిమంతుని ఇల్లు
గొప్ప ధననిధి.
గొప్ప ధననిధి.
గొప్ప ధననిధి.
భక్తిహీనునికి కలుగు వచ్చుబడి
భక్తిహీనులకు వచ్చు కలు వచ్చుబడి
భక్తిహీనునికి
శ్రమకు కారణము.
శ్రమకు కారణము.
శ్రమకు కారణము.
జ్ఞానుల పెదవులు
జ్ఞానుల పెదవులు
జ్ఞానుల ప్రజలు
తెలివిని వెదజల్లును.
తెలివిని ఎదజల్లును.
బుద్ధిహీనుల మనస్సు
బుద్ధిహీనుల మనసు
బుద్ధిహీనుల మనసు
స్థిరమైనది కాదు.
స్థిరమైనది కాదు.
స్థిరమైనది కాదు.
భక్తిహీనులు అర్పించు బలులు
భక్తిహీనులు అర్పించు బలులు
భక్తిహీనులు అర్పించు బలులు
యెహోవాకు హేయములు.
యెహోవాకు హేయములు.
యెహోవాకు హేయములు.
యథార్థవంతుల ప్రార్థన
యథార్థవంతుల ప్రార్థన
యథార్థవంతుల ప్రార్థన
ఆయనకు ఆనందకరము.
ఆయనకు ఆనందకరము.
ఆయనకు ఆనందకరము.
భక్తిహీనుల మార్గము
భక్తిహీనుల మార్గము
భక్తిహీనుల మార్గము
యెహోవాకు హేయము.
యెహోవాకు హేయము.
యెహోవాకు
నీతిని అనుసరించు వానిని
నీతిని అనుసరించు వానిని
ఆయన ప్రేమించును.
ఆయన ప్రేమించును.
ఆయన ప్రేమించును.
మార్గము విడిచిన వానికి
మార్గము విడిచిన వానికి
మార్గము విడిచిన వానికి
కఠిన శిక్ష కలుగును.
కఠిన శిక్ష కలుగును.
కఠిన శిక్ష కలుగును.
గద్దింపును ద్వేషించువారు
గద్దింపును ద్వేషించువారు
ఇంపును ద్వేషించువారు
మరణము నొందుదురు.
మరణము నందుదురు.
మరణం నందుదురు.
పాతాళమును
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 అగాధ కూపమును
అగాధ కూపమును
అగాధ కోపమును
యెహోవాకు కనబడుచున్నవి.
యెహోవాకు కనపడుచున్నది.
యెహోవాకు కనబడుచున్నవి.
నరుల హృదయములు
నరుల హృదయములు
నరుల హృదయములు
మరీ తేటగా
మరీ తేటగా
మరీ తేటగా
ఆయనకు కనబడును కదా.
ఆయనకు కనపడును కదా.
ఆయనకు కనబడును కదా.
అపహాసకుడు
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 తన్ను గద్దించు వారిని ప్రేమించడు.
తను గద్దించు వారిని ప్రేమించడు.
తను గద్దించు వారిని ప్రేమించడు.
వాడు జ్ఞానుల యొద్దకు వెళ్ళడు.
వాడు జ్ఞాని యొద్దకు వెళ్ళడు.
వాడు జ్ఞానుల
సంతోష హృదయము ముఖమునకు తేటనిచ్చును.
సంతోష హృదయము ముఖమునకు తేటనిచ్చును.
మనోదుఖము వలన
మనోదుఖము వలన
ఆత్మ నలిగిపోవును.
ఆత్మ నలిగిపోవును.
బుద్ధిమంతుని మనస్సు
బుద్ధిమంతుని మనస్సు
జ్ఞానము వెదకును.
జ్ఞానము వెదుకును.
బుద్ధిహీనులు మూఢత్వము భుజించెదరు.
బుద్ధిహీనులు మూఢత్వం భుజించెదరు.
బాధపడువాని దినములన్నీయు
బాధపడువారి దినములన్నీ శ్రమకరములు.
శ్రమకరములు. సంతోష హృదయునికి నిత్యము విందు కలుగును.
సంతోష హృదయానికి నిత్యము విందు కలుగును.
నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే
నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే
యెహోవా యందలి
యెహోవా యందు
భయభక్తులతో కూడా
భయభక్తులతో కూడా
కొంచెము కలిగి ఉండుట మేలు.
కొంచెము కలిగి ఉండుట మేలు.
పగవాని ఇంట
పగవాని ఇంట
క్రొవ్విన ఎద్దు మాంసము తినుట కంటే
ఎద్దు మాంసం తినుట కంటే ప్రేమగల చోట
ప్రేమగల చోట ఆకుకూరల భోజనము తినుట మేలు.
ఆకుకూరల భోజనము తినుట మేలు.
కోపోద్రేకియగువాడు
కోపోద్రేకివాడు కలహము రేపును.
కలహము రేపును. దీర్ఘశాంతుడు వివాదమును అణిచివేయును.
దీర్ఘశాంతుడు వివాదమును అణిచివేయును.
సోమరి మార్గము ముళ్ళ కంచె.
సోమరి మార్గము ముళ్ళ కంచె.
యథార్థవంతుల త్రోవ
యథార్థవంతుల త్రోవ రాజమార్గము.
రాజమార్గము. జ్ఞానము గల కుమారుడు
జ్ఞానము గల కుమారుడు
తండ్రిని సంతోషపెట్టును.
తండ్రిని సంతోషపెట్టును.
బుద్ధిహీనుడు తన తల్లిని తిరస్కరించును.
బుద్ధిహీనుడు తన తల్లిని తిరస్కరించును.
బుద్ధి లేని వానికి
బుద్ధి లేని వానికి ముడత
మూఢత సంతోషకరము.
సంతోషకరము.
వివేకము గలవాడు చక్కగా ప్రవర్తించును.
వివేకము గలవాడు చక్కగా ప్రవర్తించును.
ఆలోచన చెప్పువారు
ఆలోచన చెప్పువారు లేని చోట ఉద్దేశములు వ్యర్థమగును.
లేని చోట ఉద్దేశములు వ్యర్థమగును. ఆలోచన చెప్పువారు బహుమంది ఉన్న ఎడల ఉద్దేశములు దృఢపడును.
ఆలోచన చెప్పువారు బహుమంది ఉన్న ఎడల ఉద్దేశములు దృఢపడును.
సరిగా ప్రత్యుత్తరమిచ్చిన వానికి
సరిగ్గా ప్రత్యుత్తరం ఇచ్చువానికి
దాని వలన సంతోషము పుట్టును.
దాని వలన సంతోషము పుట్టును.
సమయోచితమైన మాట
సమయోచితమైన మాట
ఎంత మనోహరము!
ఎంత మనోహరము!
క్రిందనున్న పాతాళమును
క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలెనని బుద్ధిమంతుడు
తప్పించుకొనవలెనని బుద్ధిమంతుడు పరమునకు పోవు
పరమునకు పోవు
జీవ మార్గమున నడుచుకొనును.
జీవ మార్గమున నడుచుకును.
గర్విష్ఠుల ఇల్లు
గర్విష్ఠుల ఇల్లు
యెహోవా పెరికివేయును.
యెహోవా పెరికివేయును.
విధవరాలి పొలిమేరను
విధవరాలి పొలిమేరను
ఆయన స్థాపించును.
ఆయన స్థాపించును.
దురాలోచనలు
దురాలోచనలు
యెహోవాకు హేయములు.
యెహోవాకు హేయములు.
దయగల మాటలు
దయగల మాటలు
ఆయన దృష్టికి పవిత్రములు.
ఆయన దృష్టికి పవిత్రములు.
లోభి తన ఇంటి వారిని
లోభి తన ఇంటి వారిని బాధపెట్టును.
బాధపెట్టును. లంచము అసహ్యించుకునివాడు
లంచము అసహించుకునివాడు బ్రతుకును.
బ్రతుకును. నీతిమంతుని మనస్సు
నీతిమంతుని మనస్సు
యుక్తమైన ప్రత్యుత్తరమిచ్చుటకు
యుక్తమైన ప్రత్యుత్తరమునకు
ప్రయత్నించును.
ప్రయత్నించును.
భక్తిహీనుల నోరు
భక్తిహీనుల నోరు
చెడ్డ మాటలు కుమ్మరించును.
చెడ్డ మాటలు కుమ్మరించును.
భక్తిహీనులకు
భక్తిహీనులకు
యెహోవా దూరస్థుడు.
యెహోవా దూరస్థుడు.
నీతిమంతుల ప్రార్థన
నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును.
ఆయన అంగీకరించును. కన్నుల ప్రకాశము చూచుట
కన్నుల ప్రకాశము చూచుట
హృదయమునకు సంతోషకరము.
హృదయమునకు సంతోషకరము.
మంచి సమాచారము ఎముకలకు పుష్టి ఇచ్చును.
మంచి సమాచారము ఎముకలకు పుష్టి ఇచ్చును.
జీవార్థమైన ఉపదేశమును
జీవార్థమైన ఉపదేశమును అంగీకరించువానికి
అంగీకరించువానికి జ్ఞానుల సహవాసము లభించును.
జ్ఞానుల సహవాసము లభించును.
శిక్ష నొందనొల్లని వాడు
శిక్ష నొందని నొల్లని వాడు
తన ప్రాణమును తృణీకరించును.
తన ప్రాణమును తృణీకరించును.
గద్దింపును వినువాడు
గద్దింపును వినువాడు వివేకియగును.
వివేకియగును. యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట
జ్ఞానాభ్యాసనమునకు
జ్ఞానాభ్యాసమునకు సాధనము.
సాధనము. ఘనతకు ముందు వినయముండును.
ఘనతకు ముందు వినయముండును.
ఇంతటితో సామెతలు పదిహేనవ అధ్యాయంలో ఉన్న ముప్పై మూడు వచనములు పూర్తి చేయబడినవి.